మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, చాలా మందికి వచ్చే క్వశ్చన్ ఏంటంటే లైఫ్లో సెటిల్ అవ్వాలి ఫైనల్గా అనుకుంటారు.
అవును.
ఎంత ఎడ్యుకేషనల్ ఉన్నా, ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఏదున్నా అన్నిట్లోని బాగానే ఉంటారు.
హ్మ్. హ్మ్.
బట్ ఏదో ఒక సమస్య, అంటే ఈ గోల్ని రీచ్ అవ్వలేకపోతున్నాను, ఈ జాబ్ రావట్లేదు, పెళ్ళి అవ్వడం లేదు, హ్యాపీనెస్ లేదు లైఫ్లో అని అనుకుంటారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
సో వీటన్నిటికీ ఒక సక్సెస్ లైఫ్ మనకి కావాలి అనుకుంటే ఏమైనా పూజలు కానీ ఉన్నాయంటారా?
అవును. ఓకే మా, తప్పకుండా. ఇప్పుడు మన లైఫ్‌లో సక్సెస్ అంటే మనం ఎట్లా అంటే విజయం అంటాం. ప్రతీదీ మనం విజయం సాధించేదాన్ని మనకు సక్సెస్ అని అంటాం.
అవును.
అయితే ఇక్కడ మనం చెప్పాలంటే మనం చేపిచ్చే పూజలు విజయ వృక్ష పూజని ఉంటుంది. సో, మనం వచ్చి అది స్పెషల్‌గా చేపిచ్చే పూజ విజయ వృక్ష పూజ.
ఓకే.
సరే, దీనికి వచ్చి పర్టిక్యులర్‌గా ఒక 9 రోజులు పూజలు ఉంటాయి. కానీ ప్రతి జాతకంలో వాళ్ళు ఏందంటే ఎన్నో చేస్తూ ఉంటారు. పూజలు చేశామండి, పెళ్లి కాలేదు. మేము అసలు మా బాబు మంచిగా చదువుకున్నాడు. కానీ యూఎస్‌లో ఉన్నారు. జాబ్ రావట్లేదు. కొన్ని జాతకాలకి ఏమైతుందంటే అసలు మేము అసలు ఒక సినీ ఫీల్డ్‌కి రావాలని అనుకుంటాం. లేదు పిల్లలు కొంచెం స్పోర్ట్స్ లైన్‌లో వాళ్ళు ఇట్లా రావాలని అనుకుంటారు. కానీ ఎంతో అనుకుంటారు. కానీ ఏ పనులు జరగలేదు. సో, విజయం అనేదే లేదు నా లైఫ్‌లో, ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాను చెప్తూ ఉంటారు. కానీ నాకు టాలెంట్ ఉంది. సో, నేను ఒక పెద్ద లెవెల్‌లో బిజినెస్ చేయాలనుకున్నాను. కానీ ఆ పనులు అస్సలు ఆగిపోతుంది. అందులో కూడా నేను విజయం సాధించలేదని బాధపడుతూ ఉండేవాళ్ళు చూస్తాం.
అవును.
అంటే వాళ్ళ లైఫ్‌లో గెలవాలి, సక్సెస్ కావాలి అంటే ప్రతి ఒక్కరి జాతకంలో ఏమైతుందంటే లగ్నంలోంచి థర్డ్ హౌస్ వచ్చి వాళ్ళ సక్సెస్ గురించి ఉండేది. సో, అది జాతక రీతిగా వాళ్ళకి నెగెటివ్‌గా ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళు ఎంత పెద్ద పూజలు చేసినా వాళ్ళకి ఫలితం రాదు. సో, థర్డ్ హౌస్‌లో మాంది గ్రహం ఒకటి ఉండింది అనుకోండి. ఒక అమ్మాయి మంచిగా ఉంది, చూడడానికి అందంగా ఉంటుంది. ఆ అమ్మాయి కెరియర్ పరంగా బాగుంది. వాళ్ళ ఫ్యామిలీలో మంచి బ్యాక్‌గ్రౌండ్ అంటే మంచి ఫైనాన్షియల్‌గా బాగా వెల్ సెటిల్ అయిన వాళ్ళే. కానీ పెళ్లి కాలేదు. సో, ఇంత ఉండి కూడా అసలు వాళ్ళకి జాతక రీతిగా ఎందుకు విజయం లేదు అంటే లైఫ్‌లో పెళ్లి విషయంలో. సో, అక్కడ ఏమైతుందంటే చక్రంలో థర్డ్ హౌస్ నెగెటివ్‌గా ఉంటే అట్లా జరుగుతాయి.
ఓకే.
అయితే చాలా సార్లు పెళ్లి విషయం గురించి చెప్పున్నాము. అది వేరే గ్రహాలు కూడా అంటే వాళ్ళకి శుక్రుడు బాగా లేకపోతే కూడా సమస్య ఉంటుందని. కానీ వాళ్ళకి అన్నీ బాగుంది. బట్ ఇక్కడ విజయం సాధించాలంటే థర్డ్ హౌస్ బాగలేదు. సో, దానికి కూడా ఈ పూజలు ఫలితం ఉంటుంది. కొంతమంది ఏందంటే అసలు చూసామంటే వాళ్ళతో పాటు ఇప్పుడు వాళ్ళు వచ్చి ప్రమోషన్ కావాలని అనుకుంటారు. జాబ్‌లో ఉంటారు.
జాబ్.
కానీ వాళ్ళు ప్రమోషన్ గురించి ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళతో వచ్చిన తర్వాత వచ్చిన వాళ్ళు జూనియర్స్ కూడా పెద్ద లెవెల్‌కి వెళ్ళిపోతారు.
ప్రమోషన్స్ వచ్చి వెళ్ళిపోతుంటారు.
వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ వీళ్ళు అలానే ఉండిపోతారు. నేను ఒక 40 ఇయర్స్‌గా, 30 ఇయర్స్‌గా అదే ఫీల్డ్‌లో అట్లనే ఉన్నాను. అదే పోస్టింగ్‌లోనే ఉన్నాను. నాకు ఎలాంటి అసలు విజయం లేదు. అదే శాలరీ అంతే అట్లనే ఉంది అని చెప్పేవాళ్ళు కూడా విని ఉన్నాం.
గ్రోత్ ఏం లేదని.
కానీ వీళ్ళకి కూడా ఆ విజయ వృక్ష పూజ అనేది సెట్ అయితది.
ఓకే.
ఎట్లానంటే ఇప్పుడు నేను ఇంత ముందుకు కూడా ఒక అంటే చాలా సార్లు ఇచ్చున్నాను. బట్ అందులో కూడా ఏమైందంటే మన క్లయింట్ ఒకరు రాజమండ్రిలో వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ త్రూలో చాలా మంది రెఫర్ చేశారు. అందులో వాళ్ళ ఫ్రెండ్ ఒక అతను నల్గొండలో అంత ముందుగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఏంటంటే పూజ చేశారు. వాళ్ళకి ఏంటంటే ఎప్పట్లోంచి ఒకే ఫీల్డ్లో అట్లనే ఉన్నా మేడం, నేను అసలు మా పాపకు జాతకం చూపించుకుని అమ్మాయి జాబ్ వచ్చిన తర్వాత మళ్ళీ మీతో అప్రోచ్ అవుతాను. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళ పాపదే చూపించుకున్నారు. ఆ పాపకు కోల్కతాలో జాబ్ వచ్చింది, వెళ్ళి సెటిల్ అయిపోయింది పాప.
ఓకే. నైస్.
నెక్స్ట్ ఈ వీళ్ళ గురించి ఏమైందంటే ఎప్పుడు నాకు ఇట్లానే ఉంది కష్టాలు, నేను ఈ జాబ్లో అట్లనే ఉండిపోయాను అప్పట్లోంచి. సో కానీ నాకు ఎలాంటి డెవలప్మెంట్ లేదు అన్నారు. సో తర్వాత వాళ్ళకి పూజలు చేయించాము. సో ఇట్లా వాళ్ళకు కూడా ఏంటంటే విజయ వృక్ష పూజలు అసలు చేసిన తర్వాత అసలు మంచి పోస్టింగ్ వాళ్ళకి బెంగళూరులో వచ్చింది, అక్కడ వెళ్ళి సెటిల్ అయ్యారు తను. అంటే ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే చాలా మందికి అసలు కొన్ని అనుకుంటారు, అది అన్ని విషయాలు ఫెయిల్యూర్ అయిపోతూ ఉంటాయి.
ఉంటాయి. అవును.
కానీ వాళ్ళకి సక్సెస్ అనేది లైఫ్లో చూడకుండా బాధపడే వాళ్ళు కూడా చూస్తున్నాం. అసలు ఎంతో మందిలో ఇలా ఉన్నారు. అలా ఉన్న వాళ్ళకి అసలు ఎప్పుడైనా కానీ వాళ్ళకి జాబ్ అయినా ఉండవచ్చు, లేదు వాళ్ళకి ప్రమోషన్ గురించి అయినా ఉండవచ్చు, లేకపోతే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ గురించి కొంతమంది అసలు అనుకుంటూ ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ పూజలు ఫలితం ఉంటుంది. ఇంకో క్లయింట్ కూడా ఏమైందంటే వాళ్ళది వచ్చి ఒక ల్యాండ్ కర్నూలు దగ్గర, యాక్చువల్లీ అది ఎన్నో క్రోర్స్ పోయే ల్యాండ్. కానీ ఏమైందంటే ఒకసారి వాళ్ళ సిస్టర్ వాళ్ళకి హెల్ప్ చేసి ఆమె అంటే ఆ ల్యాండ్ పెట్టి వాళ్ళు డబ్బులు ఇచ్చారు. సో తర్వాత వాళ్ళ సిస్టరు రిటర్న్ ఇవ్వట్లేదు, ఈమెనే కొంచెం బయట నుంచి డబ్బులు తీసుకొచ్చి ఆ ల్యాండ్కి కడితే అసలు తను ఆ ల్యాండ్ రిటర్న్ ఇవ్వని చెప్పేసాడు. ఎందుకంటే అది క్రోర్స్ లెక్కలో పోతుంది, మంచి వాల్యూ ఉందని.
ఓకే. ఆ!
తర్వాత ఈమె చాలా బాధపడి ఏడుస్తే నేనేం చేస్తానంటే ఆమెకు విజయ వృక్ష పూజలు ఇచ్చాను. ఇవి ఇచ్చిన తర్వాత ఏమైందంటే ఈమె ఈ పూజ ఫాలో అయిన కొన్ని రోజుల్లోనే ఆ ల్యాండ్ దగ్గర అంటే ఆ ల్యాండ్ ఇప్పుడు ఎవరైతే వాళ్ళు తాకట్టు పెట్టి ఉన్నారో సో అక్కడ వెళ్ళి మాట్లాడితే తన తర్వాత సరేమా నువ్వు ఇవ్వాల్సిన మనీ ప్లస్ ఇంట్రెస్ట్ వరకు ఇచ్చేసి నీ ల్యాండ్ నేను రిటర్న్ ఇచ్చేస్తాను చెప్పి తను ఇచ్చేసాడనమాట. సో అది ఇప్పుడు ఆమెకు రిటర్న్ వచ్చింది. చూడండి ఆ విజయ వృక్ష పూజ ఎంత పవర్ఫుల్ అంటే అసలు మళ్ళీ ఆమెకు ఎన్నో కోట్ల ఆస్తి తిరిగి వచ్చింది.
తిరిగొచ్చింది.
అసలు చెప్పాలంటే
నిజంగానే. అవే లైవ్ ఎగ్జాంపుల్స్.
ఏంటే వీళ్ళు చూడండి, ఆమె ఫోన్ చేసి మాట్లాడినప్పుడు చాలా సంతోషంగా, మేడం అసలు మా పాపకు పెళ్ళయింది, మీరు ఇచ్చిన రెమెడీ వల్ల బాబు పెళ్ళయింది, అసలు పాప మంచి ఫీల్డ్లో ఇప్పుడు మంచి డెవలప్మెంట్ వాళ్ళకి కూడా ఉంది. సో మళ్ళీ మాకు ఇప్పుడు ఇంత ఇష్యూ ఉన్న దానివల్ల మీ దగ్గర అప్రోచ్ అయ్యాము, ఇది కూడా మాకు 100% అమ్మవారు విజయ వృక్షదేవి నాకు నిజంగానే అసలు నా లైఫ్లో తిరిగి నా ఆస్తులు తిరిగి ఇచ్చింది, చాలా సంతోషం అని ఆమె చెప్పారు. సో ఇవన్నీ ఎందుకంటే ఎంతో ఇప్పుడు చాలా మందికి ఏమైతుందంటే ఆ ల్యాండ్ పెరిగే కొద్దీ ఆశ చూడండి వాళ్ళని వదలట్లేదు.
ఓకే. ఆశ అదే. <chuckles>
కానీ చూడండి ఈ పూజ అయిన తర్వాత ఆయన్ని మైండ్ మార్చి అమ్మవారు అసలు.
మార్చి మరీ వచ్చింది.
అందుకే ఎప్పుడైనా కానీ ఒక తల్లి ఎంత ప్రేమగా పిల్లల్ని చూసుకుంటారు, సో అలానే విజయ వృక్షదేవి అసలు ఆ అమ్మవారిని మొక్కితే ప్రతిదీ మనం విజయం సాధించవచ్చు.
Okay ma'am. అంటే ఎవరైతే లైఫ్‌లో సక్సెస్ అవ్వాలి, ఉన్న ప్లేస్ నుంచి గ్రోత్ అవ్వాలి, ఫైనాన్షియల్‌గా సెటిల్ అవ్వాలి అనంటే సో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ఏం చేయాలి మ్యామ్?
అవును. అంటే మనకు ఏం లేదు, మనకు టీవీలో కనిపించే నెంబర్ కాల్ చేసి వీళ్ళు అపాయింట్మెంట్ తీసుకోవచ్చేమో. వీళ్ళ పుట్టిన తేదీ, సమయం, ఏ ఊర్లో పుట్టారన్న వివరాలు చెప్తే చాలు. సో దాని తర్వాత మన ఆఫీస్కి కన్సల్ట్ అయినట్టే వాళ్ళకి ఏ టైం అపాయింట్మెంట్ ఇస్తారని చెప్తారు. వాళ్ళకి జాతకం వేసే ముందుగా ప్రశ్న చక్రం వేస్తాము.
ఆహా! ఓకే.
సో దాని తర్వాత జాతక చక్రం వేస్తాము.
Okay ma'am.
ఎందుకు ప్రశ్న చక్రం వేస్తున్నామంటే వాళ్ళకి ఏం సమస్యలు ఉంది, అసలు దేని గురించి వాళ్ళు అప్రోచ్ అయ్యారనేది ఫస్ట్ అక్కడే తెలుస్తుంది.
తెలుస్తుంది.
తర్వాత జాతకం చూసేటప్పుడు వాళ్ళకి పాస్ట్ ఎన్ని ఇయర్స్గా ప్రాబ్లం జరుగుతున్నాయి అనే విషయం కూడా తెలుస్తాయి.
మొత్తం అన్ని డీటెయిల్‌గా మీరే మాట్లాడి చెప్తారు.
నేనే చెప్పేస్తాను. తర్వాత వాళ్ళు మాట్లాడొచ్చు. వాళ్ళ సమస్యలు ఏముంది అని మళ్ళీ వాళ్ళు చెప్పొచ్చు.
ఓకే.
మేడం నేను చెప్పిన తర్వాత చెప్పండి మీ సమస్యలు అంటే, మేడం మీరే చెప్పేశారు కదా ఇంకా ఏముంది అని అంటారు.
వాళ్ళు జస్ట్ ఇట్లా చెప్తే ప్లేస్ అవన్నీ చెప్తే సరిపోతుంది.
<laughs> చాలు. అవును. లేదండి మళ్ళీ మీరు చెప్పండి, మీకేం అవసరం ఉంది చెప్పాలి కదా అని మళ్ళీ చెప్తాను నేను వాళ్ళతోని.
మళ్ళీ అడిగి తెలుసుకుంటారు.
<laughs> ఎందుకంటే ఎవరైనా కానీ వాళ్ళ మాటతో వాళ్ళకున్న సమస్యలు వాళ్ళు చెప్పిన తర్వాత వాళ్ళకేమైతుందంటే కొంచెం ఒక పీస్‌ఫుల్ అనేది వస్తుంది.
ఓకే.
వాళ్ళ ఫ్రీడమ్ అసలు ఎట్లా అంటే భగవంతుడి దగ్గర మనం ఎంత గట్టిగా కోరిక పెట్టుకుంటామో తెలుసు.
అంటే బాధ తెలుసుకున్నారు.
చెప్పు తెలుసు.
సమస్య నా సమస్యని నేను చెప్పకుండానే మీరు అర్థం చేసుకున్నారన్న భావనతో వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గాని.
ఇది వచ్చేస్తారు వాళ్ళకి. తర్వాత మేడం మీరే అన్నీ చెప్పేశారు అట్లని. అంటే ఎందుకంటే ఒక జాతకం మనం చూడంగానే వాళ్ళ సమస్యలు ఏంది మనం కంపల్సరీ తెలుస్తుంది. ఏ టైంలోంచి సమస్య ఉంది అనేటప్పుడు వాళ్ళకి అక్కడ ఖచ్చితంగా పరిహారం కూడా ఇవ్వచ్చమ్మ.
ఇవ్వచ్చు. చూసారు కదండీ! ఎవరైతే మీకు ఎక్కువ సమస్యలున్నారో ఓన్లీ లైఫ్‌లో సక్సెసే కాదు, ఎలాంటి సమస్యలున్నా కింద కామెంట్ సెక్షన్‌లో కూడా మీరు తెలియజేయొచ్చు. మీరు పుట్టిన ఊరు, సమయం, తేదీ ఈ మూడుతో పాటు మీ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఇవ్వండి. సో మీరు ఎలాంటి సమస్యలైనా మేడంని అడిగి మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్‌లోని ఆ సమస్యలు అనేది మీ ముందుకు తీసుకొచ్చి దానికి పరిష్కారం కూడా మీకు చూపిస్తాం. Thank you so much ma'am.
Thank you.